హాయ్ అండి, ఈరోజు మనతో ఉన్నారు బాలయ్య గారు, పల్నాడు జిల్లా, ఆంధ్రప్రదేశ్ నుంచి. తను రాకో హెల్త్లో జాయిన్ అయ్యి 20 kgs తగ్గారంట. తన జర్నీ ఎలా ఉందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. నమస్తే అండి, మీ పేరు, ఎక్కడి నుంచి వచ్చారండి?
నమస్తే అండి, నా పేరు బాలయ్య అండి. ఆంధ్రప్రదేశ్ పల్నాడు జిల్లా అండి మాది.
ఓకే, మీకు రాకో హెల్త్ గురించి ఎలా తెలుసండి?
నేను ఆన్లైన్లో చూసామండి. ఆన్లైన్లో చూసి జాయిన్ అయ్యామండి.
ఆన్లైన్లో చూసి జాయిన్ అయ్యారు. ఓకే, అంటే మీకు ఎలా తెలుసు అసలు Rako Health?
మా బాబాయ్ గారు రాకో హెల్త్లో జాయిన్ అయ్యారు.
ఓకే.
ఆయన చూసి ఆయన 30 kg దాకా తగ్గారు. ఆయన చూసి నేను కూడా జాయిన్ అయ్యానండి.
ఓకే, ఎంత తగ్గారు మీరు?
నేను 96 ఉన్నాను, ఇప్పుడు 76 ఉన్నా అండి. 20 kg తగ్గానండి.
ఓకే, బిఫోర్ 96 ఉన్నారు, ఇప్పుడు 76 ఉన్నారు. టోటల్గా 20 kgs తగ్గారు.
20 kg తగ్గారు.
ఓకే, ఈ వెయిట్తో పాటు మీకు ఏమైనా హెల్త్ ఇష్యూస్ ఉన్నాయా ఏమైనా?
ఉన్నాయండి, చాలా ఉన్నాయి.
ఓకే, ఏమేమి ఉన్నాయండి?
నాకు గ్యాస్ ట్రబుల్ ప్రాబ్లం ఉందండి.
ఓకే ఓకే
గురక పెడతానండి నిద్రపోయేటప్పుడు. నాకు HbA1c 8.8 ఉందండి.
ఓకే, HbA1c 8.8 ఉంది. ఓకే
ఇప్పుడు వచ్చేసరికి 5.5 ఉందండి.
ఓకే, 5.5 ఉంది. అంటే ఇది 3 months ప్రోగ్రామా?
అవును మేడం.
ఓకే, మరి ఎలా ఇచ్చారు వాళ్ళు డైట్, ఎలా ఫాలో అయ్యారు, అసలు ఏమేమి ఉంటాయి ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేస్తారా?
డైట్ మాత్రం మన ఇంట్లో వండుకునే ఫుడ్డే మేడం.
ఓకే
వాళ్ళు డైలీ మనం కాల్ చేస్తారు. డైలీ మనం వెయిట్ పెట్టేసుకుంటే వాళ్ళు ఏం ఫుడ్ తినాలో ఏందనేది డైట్ మనకు చెబుతున్నారు.
ఓకే
ఆ డైట్ ప్రకారం ఫాలో అవుతుంటే మన వెయిట్ అనేది లాస్ తగ్గుతా వస్తున్నాం.
ఓకే, అంటే మీరు డైలీ మీరు కాల్ చేస్తారా, వాళ్ళకి కాల్ చేస్తారా?
మార్నింగ్ మేము వెయిట్ పెట్టగానే వాళ్ళు కాల్ చేస్తారు మేడం. కాల్ చేయగానే వాళ్ళు రిప్లై చేసి చెబుతారు మేడం.
ఓకే, అంటే వాళ్ళు ఇచ్చే ఫుడ్ సరిపోతుంటుందండి మీకు?
సరిపోయింది మేడం, సరిపోయింది.
ఓకే, అంటే స్పెషల్ డైట్ అంటే ఎలా, అంటే మీ వరకు ఏమైనా డైట్ ఉంటుందా, లేకపోతే ఎలా ఫుడ్ అనేది ఎలా ఉంటుందండి?
ఏం లేదు మేడం, ఇంట్లో చేసుకునే ఫుడ్డే మామూలుగా. కానీ వాళ్ళు కొన్ని చేంజ్ చెబుతారు. చేంజ్ చేసుకుని మారుకుంటే మనం తినడానికి ఇబ్బంది లేదు మేడం.
ఓకే, అలాగే ఉండిద్ది. Okay, nice. And also మీరు ఇంకొకటి ఏంటంటే, ఇప్పుడు ఇది చేసేటప్పుడు నీరసం కానీ మీకు ఏమన్నా అట్లా ఏమన్నా అనిపించిందా?
అట్లాంటి ఇబ్బంది ఏం లేదు మేడం. 2 అవర్స్కి ఏదో ఒకటి ఫుడ్ ఏదో ఒకటి ఉంటుంది. 2 అవర్స్కి ఏదో ఒక ఫుడ్ వస్తుంది, ఏదో ఫుడ్ తినొచ్చు, ఇబ్బంది లేదు.
ఓకే ఓకే, ఏం చేస్తుంటారండి మీరు?
నేను మామూలు బిల్డింగ్ కాంట్రాక్ట్ చేపిస్తాను మేడం.
ఓకే, అంటే హార్డ్ వర్క్ అంటే ఎక్కువ మోస్ట్లీ నడుస్తూనే ఉంటారా?
హార్డ్ వర్కే మేడం. హార్డ్ వర్క్ నాది.
ఓకే, హార్డ్ వర్క్ అయినా కూడా మీరు డైట్ చేయాలని ఉన్నారనమాట.
నాకు కొంచెం ప్రాబ్లంగా ఉంది, నేను జాయిన్ అవ్వాలనుకున్నా.
ఓకే, మరి ఇప్పుడు 3 months complete అయిందండి?
అయిపోయింది మేడం, అయిపోయి 20 kg తగ్గాను.
ఓకే ఓకే, మరి మీరు ఇంతకుముందు ప్రాబ్లమ్స్ చెప్పారు కదా, మీరు గ్యాస్ట్రిక్ ఇష్యూ ఇవన్నీ తగ్గాయా?
అన్నీ తగ్గినాయి మేడం.
ఓకే, అంటే గురక కూడా తగ్గిపోయిందా?
ఎటువంటి ఇబ్బంది లేదు మేడం. గ్యాస్ ట్రబుల్ గురించి కానీ గురక కానీ అసలు మొత్తం ఎటువంటి ఇబ్బంది ఏమి లేదు మేడం.
ఓకే, మరి ఈ డైట్ చేసేటప్పుడు వాకింగ్ కానీ జిమ్ కానీ ఏమైనా చేశారా?
ఏం లేదు మేడం, వాకింగ్ లేదు, జిమ్ లేదు, ఏం లేదు. డైలీ మనం ఇంట్లో చేసుకుంటాను, ఇంట్లో చేసుకుని నా పని నేను చేసుకుంటున్నాను.
ఓకే ఓకే, వీళ్ళు ఏమైనా మెడిసిన్స్ ఏమైనా ఇచ్చారా, మందులు కానీ పౌడర్లు కానీ?
వాకింగ్ అనేది లేదు. మెడిసిన్స్ అయితే ఏం లేదు మేడం. మెడిసిన్స్ పౌడర్స్ ఏమీ లేదు.
ఓకే ఓకే
ఓన్లీ మన ఇంట్లో ఫుడ్డే చెబుతున్నారు.
చేస్తున్నామండి.
ఓకే, ఇంతకుముందు అసలు ఇంత వెయిట్ పెరగటానికి అసలు మెయిన్ రీజన్ ఏమనుకుంటున్నారు అసలు మీరు?
మెయిన్ రీజన్ అంటే నాకు ఒక సర్జరీ జరిగింది మేడం.
ఓకే.
ఆ సర్జరీ జరిగిన ఆటోమేటిక్గా ఒళ్ళు వచ్చేసింది.
ఓకే.
ఆ ఒళ్ళుతో పాటు ఇంక ఇవన్నీ ఇబ్బందులు వచ్చినాయి. తర్వాత
ఓకే, ఇబ్బంది పడతా ఉన్నారని చెప్పి సర్జరీ తర్వాత తగ్గాలనుకొని తగ్గారు.
తగ్గా.
ఓకే, మరి ఇప్పుడు తగ్గారు కదండి, మళ్ళీ పెరుగుతారా ఏమన్నా తెలుసా మీకు ఈ డైట్ ఏమన్నా?
లేదు మేడం, మనం పెరుగుతామంటే మనకు ఒక ట్రైనింగ్ సెంటర్ లాగా మనకు ఇబ్బంది లేకుండా మనం తినే ఫుడ్ ఎట్ట తినాలో ఏందనేది మనకు అలవాటు అయిపోయింది. ఈ 3 నెలల్లో మనకి అర్థమైపోయింది.
ఓకే.
ఏది తిన్నా ఏది బ్యాలెన్స్ చేసుకోవాలనేది ఈ 3 నెలల్లో మనకి అర్థమైపోతుంది.
ఓకే.
తర్వాత మనం ఎట్టైనా పెరిగినా తగ్గటానికి మనకి మనమే దాన్ని మెయింటైన్ చేసుకోవచ్చండి.
ఓకే, మీరే ఎలా మెయింటైన్ చేసుకోవాలనేది మీకే అర్థమైపోతుంది.
మనకే అర్థమైపోయింది. ఒక ట్రైనింగ్ సెంటర్ అయిపోయింది.
ఓకే.
బాడీ తగ్గటానికి, ఒక ఒళ్ళు తగ్గటానికి ట్రైనింగ్ సెంటర్ అయిపోయింది.
ఓకే, అదేలేండి, మీరు ఎలా పెరిగారో అలా తగ్గారు కాబట్టి ఎలా తగ్గాలనేది మీకు అసలు మొత్తం నేర్చుకుంటున్నారు మీ బాడీ మీద.
తగ్గాలనేది
ఓకే.
నేర్చుకున్నాను. పెరిగినా తగ్గే విధానానికి పెరగకుండా ఉండటానికి తగ్గడానికి బాగా అర్థమైపోయింది.
ఓకే. ఓకే, అంటే డైట్లో అన్ని ఫుడ్స్ ఉంటాయండి మనము?
ఫ్రూట్స్ ఉంటాయి, అన్ని రకాల కూరలు ఉంటాయి, నాన్ వెజ్ ఉంటాయి, అన్ని రకాల నాన్ వెజ్ ఉంటాయి, అన్ని రకాలు వస్తాయండి.
ఓకే. రైస్ కూడా ఉండిద్దండి?
రైస్ కూర ఉండేది మేడం.
రైస్ కూడా ఉండిద్ది. ఓకే, అంటే ఇప్పుడు మీరు ఈ డైట్ చేశారు. ఓకే, మీ ఫ్యామిలీ మెంబర్స్ వాళ్ళంతా కూడా ఎలా ఫీల్ అయ్యారు ఇప్పుడు?
ఓకే, మా ఫ్యామిలీ మెంబర్ చూసిన వాళ్ళందరూ ఏంది అసలు ఎంత దగ్గర ఏంది అని అందరూ ఆశ్చర్యపోయారు.
ఓకే.
ఇంట్లో వాళ్ళు బాగా ఎంకరేజ్ చేసి వాళ్ళే చేశారు.
ఓకే, అంటే మీరు HbA1c అంతకుముందు 8.8 ఉందన్నారు కదా, అంతకుముందు మరి టాబ్లెట్ యూజ్ చేశారా?
అవును మేడం.
మీకు ఎలా తెలుసు అసలు?
అంతమంది ట్యాబ్లెట్ ఏం యూజ్ చేయలేదు మేడం. దీంట్లో టెస్ట్ చేయించినాక నాకు తెలిసింది మేడం, బయటకు వచ్చింది.
అంటే మీకు ఉందని అసలు తెలియదు హెచ్బిఏవన్సీ కూడా.
నాకు ఉందని సంగతే నాకు తెలియదు. ఈ గ్యాస్ ట్రబుల్ ప్రాబ్లంతో గ్యాస్ ట్రబుల్ ట్యాబ్లెట్ మాత్రం వాడుతూ ఉండేవాడిని.
ఓకే.
చాలా ఇబ్బంది పడేవాడిని. ఇప్పుడు అవన్నీ నార్మల్ పోయినాయి.
ఇప్పుడు వేసుకోవట్లేదు గ్యాస్ ట్రబుల్ ప్రాబ్లం.
ఇప్పుడు అసలు గ్యాస్ ట్రబుల్ బిళ్ళ కానీ ఏది చేసుకోవట్లా.
ఓకే, ఇప్పుడు మరి షుగర్ లెవెల్స్ అనేది కూడా మొత్తం హెచ్బిఏవన్సీ కూడా నార్మల్కి వచ్చేసాయి.
మొత్తం నార్మల్, మొత్తం నార్మల్. ఫుడ్ తిన్నా సరే మొత్తం నార్మల్గానే ఉంది, ఏం లేదు,
ఓకే, అంటే ఫుడ్ తింటున్నా కూడా మీ లెవెల్స్ అనేవి నార్మల్లోనే ఉండిపోతున్నాయి అన్నమాట.
నార్మల్గానే ఉంది.
ఓకే, వెరీ నైస్ అండి. ఇంకా మీకు ఏమన్నా ఎలా ఉండేది ఇప్పుడు మీలాగే ఎవరైనా సఫర్ అవుతున్నారు గురక పెట్టేసి? ఇప్పుడు HbA1c ప్రతి ఒక్కరికి ఉంది, ఇండియా is the diabetic అని చెప్పి చెప్తున్నారు అందరూ వరల్డ్ అని చెప్పేసి. సో అలాంటి వాళ్ళకి అసలు మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు?
అలాంటి వాళ్ళకి weightloss అవి ఒంట్లో మన weightloss కాకుండా మన బాడీ పరంగా కూడా హెల్త్ పరంగా కూడా చాలా బెనిఫిట్లు ఉన్నాయి.
ఓకే.
చాలా మొత్తం క్లియర్ అవుతుంది మనకి దీనివల్ల. ఈ ఫుడ్ వీళ్ళు చెప్పే డైట్ వల్ల చేసి ఫాలో అవటం వల్ల weightloss అవుతున్నాము, ప్లస్ దాని తోడు హెల్త్ ఇష్యూస్ కూడా మొత్తం అన్నీ క్లియర్ అవుతున్నాయి, చాలా క్లియర్ అవుతుంది.
హెల్త్ ఇష్యూస్ అన్ని. ఓకే, అవును, అసలు ఫస్ట్ ఈ డయాబెటిస్ ఇవన్నీ రావటానికి కూడా అసలు మెయిన్ రీజన్ ఏంటంటే వెయిట్ ఉండటం అనేది
ఆ వెయిట్ తగ్గటం వల్ల ఆటోమేటిక్గా తగ్గి హెల్త్ సంబంధించిన విషయం కూడా మొత్తం తగ్గుతూ వస్తున్నాయి.
తగ్గిపోతుంటది. ఓకే, ఇప్పుడు ఎవరైతే ఎక్కువ ఓవర్ వెయిట్ ఉంటారో వాళ్ళకి ఇప్పుడు ఈ ప్రాబ్లమ్స్ అన్ని రేజ్ అవుతుంటాయి, ఇవన్నీ తగ్గుతాయి కాబట్టి ఆటోమేటిక్ మనం వెయిట్ తగ్గినప్పుడు ఈ హెల్త్ ఇష్యూస్ అనేవి తగ్గిపోతున్నాయి అనమాట.
ఈ ప్రాబ్లమ్స్ అన్నీ ఇది అవుతుంది, తగ్గుతుంది.
ఓకే, అదొకటి మీరు చేసిన గుడ్ థింగ్ ఏంటంటే వాకింగ్, జిమ్, ఎక్సర్సైజ్ లేకుండా అసలు ఈ డైట్ అనేది అసలు వర్కౌట్ అయిద్దంటారు అసలు?
లేదు, అయింది మేడం. అసలు నేను చేశాను కాబట్టి నేను చేశాను, నన్ను చూస్తున్నారు. ఆల్రెడీ బిఫోర్ నేను ఎట్టున్నాను చూడండి, నేను ఫోటో కూడా ఉన్నాయి, పెట్టే ఉన్నాయి, చూసుకోండి.
ఓకే ఓకే
ఇప్పుడు ఎట్టున్నానో చూడండి, అది చూసుకోండి, చూడండి ఒకసారి అర్థమైంది.
ఓకే, చూస్తాను, ఖచ్చితంగా చూస్తాను. ఓకే, బిఫోర్ ఎలా ఉన్నారు, ఇప్పుడు ఆఫ్టర్ మీరు ఎలా ఉన్నారు, ఇప్పుడు ఎలా ఉన్నారు ఆబ్వియస్గా నాకు కనిపిస్తున్నారు అనుకోండి.
ఇప్పుడు ఎలా ఉన్నానో చూడండి. ఓకే
ఓకే, బిఫోర్ ఫోటో అయితే నేను ఖచ్చితంగా చూస్తానండి.
చూడండి, అర్థమైంది.
ఓకే, ఇంకా ఏమైనా హెల్త్ ఇష్యూస్ ఏమైనా ఉన్నాయా దీంతో పాటుగా?
ఇంకా హెల్త్ విషయం ఏంది మేడం, మనం వర్క్ చేసుకునేటప్పుడు కాస్త హార్డ్ వర్క్ నేను చేసేది. ఆ వర్క్ చేసుకున్నా నాకు రిస్క్, మనం ఆయాసపడటం కానీ ఎటువంటి లేదు. నా పని ప్రశాంతంగా చేసుకుంటున్నాను.
ఓకే,
ఎంత అలసిపోతున్నా సరే నాకు అలసట అనేది తెలియట్లేదు, హ్యాపీగా ఉంది.
అల్సర్ అనేది ఏమీ లేకుండా ఈ డైట్లో ఉన్నప్పుడు.
డైట్లో ఉండి నా పని నేను చేసుకుంటున్నాను.
ఓకే
ఇబ్బంది ఇదివరకు ఇంకా ఒళ్ళు ఉన్నప్పుడు పని చేయాలన్నా ఇబ్బంది పడేవాడిని, ఇప్పుడు ఆ ఇబ్బంది అనేది ఏమీ లేదు. నా పని నేను బాగా చేసుకోగలుగుతున్నాను హుషారుగా.
ఓకే ఓకే, అంటే ఈ డైట్ ఎవరైనా చేయగలుగుతారా సపోజ్?
ఎవరైనా చేయొచ్చండి, ఏ వయసు వాళ్ళు
అంటే ఇప్పుడు చాలా మంది హాస్టల్లో ఉంటున్నారు, ఇప్పుడు కొంతమంది బ్యాచిలర్స్ ఉంటారు, అలాంటి వాళ్ళు కూడా చేసుకోవచ్చా ఇది?
చేసుకోవచ్చండి. వాళ్ళు చెప్పినప్పుడు అవి తెచ్చుకొని మనం చేసుకోవడానికి ఏ ఇబ్బంది లేదు. ఎక్కడున్నా ఏడైనా దొరికేవి,
ఓకే, అంటే ఇప్పుడు చాలాసేపు కుక్ చేయటం అలా ఉండిద్ది కదండి.
అదేం ఉండదండి, ఎక్కడైనా దొరికేది. వాళ్ళు చెప్పిన లెక్కలో మనం ఈజీగానే చేసుకోవచ్చు, ఈజీగానే అయిపోద్ది.
ఈజీగానే ఉండిద్ది. అంటే ఇప్పుడు ఎవరైనా హాస్టల్లో ఉన్నా కూడా, లేకపోతే ఎక్కడైనా బ్యాచిలర్గా ఉన్న రూమ్లో ఉన్నా, ఎక్కడున్నా కూడా ఈజీగా డైట్ అనేది ఫాలో అవ్వచ్చా?
ఎక్కడున్నా చేసుకోవచ్చు, వాళ్ళు ఈజీగా చేసుకుంటారు.
ఓకే, అట్లయితే ఇలాంటి డైట్ ఎవరికైనా చాలా బాగా యూజ్ అయింది.
చాలా బాగా అవుతుంది మేడం.
ఓకే ఓకే, ఇప్పుడు మీలాగా వెయిట్ గెయిన్ అయిన వాళ్ళకి, తగ్గాలి అనుకున్న వాళ్ళకి, హెల్త్ ఇష్యూస్ తగ్గాలని వాళ్ళకి అసలు మీరు మెయిన్ సజెషన్ ఏమి ఇస్తారు అసలు?
మెయిన్ సజెషన్ ఏంది మేడం, మనకి ఒంట్లో ఉన్న ప్రాబ్లాలు తగ్గాలి, బాడీ వెయిట్ తగ్గి ఒంట్లో ప్రాబ్లం క్లియర్ కావాలంటే Rako Health అని డాక్టర్ చలమయ్య గారు అని.
ఓకే, అంటే వీళ్ళ ప్రైస్ కూడా ఎలా ఉంటుంది? ప్యాకేజీ కొంచెం ఎక్కువ ఉండిద్దా, తక్కువ ఉండిద్దా అసలు అందరూ?
అంత ఇబ్బంది ఏం అనిపించేది ప్యాకేజ్ ఏం కాదు మేడం, నార్మల్.
ఓకే ఓకే,
మరీ అంత బడ్జెట్ పరాయించాను బడ్జెట్ ఏం కాదు, నార్మల్.
ఓకే, నార్మల్గానే ఉండిద్ది బడ్జెట్ కూడా, ప్యాకేజ్ అనేది వాళ్ళది. అంటే ఎవరైనా మిడిల్ క్లాస్ వాళ్ళు కూడా కట్టుకునే విధంగా ఉండిద్దా?
ఈ 3 months కట్టుకున్న వాళ్ళ విధంగానే ఉండేది.
ఓకే
మనం బిగినింగ్లో బ్లడ్ టెస్ట్ చేసి మొత్తం మనకు క్లియర్గా చూతారు, ఏమేమి ఉందో మనకు మొత్తం క్లియర్ చేస్తారు.
ఓకే
ఈ 3 months అయిపోయినాక మళ్ళీ బ్లడ్ టెస్ట్ చేయించేసి ఆ రిపోర్ట్కి ఈ రిపోర్ట్కి ఏం తేడా ఉందో మొత్తం క్లియర్ చేసి చెబుతారు. బాడీలో కూడా ఏం ప్రాబ్లం ఉన్నాయో మొత్తం తగ్గినాయా లేదని క్లియర్గా చూపిస్తున్నారు.
ఓకే. మొత్తం ఈ డైట్ అనేది అసలు మీకు ఎవరు చెప్పారు మెయిన్గా? తన పేరు ఎవరున్నారు ఈ రాకో హెల్త్లో?
నేను వాస్తవంగా అయితే మా బాబాయిని చూశానండి, ఆయన వెయిట్తో ఉన్నారు. నేను చాలా ప్రయత్నించాను, చాలా చేసి చాలా రకాలు చూశాను, ఎందుకు లేని మెలకొని ఉన్నా. ఆయన తగ్గినాక ఆయన చూసి నేను కూడా అది చూసుకొని దాంట్లో జాయిన్ అయ్యాను మేడం.
ఓకే, అంటే ఇప్పుడు ఆ Rako Health ఎవరు మీకు ట్రీట్ చేశారు?
మా బాబాయ్ గారు వారు Rako Health డాక్టర్ చలమయ్య గారు అని చెప్పి డాక్టర్ గారు ఉన్నారు, వాళ్ళ టీమ్స్ ఉన్నారు, టీమ్ మెంబర్స్ ఉన్నారు.
ఓకే.
ఆయన ద్వారా ఆయన మనకు రిపోర్ట్ అన్ని మనకు క్లియర్ చేసి చెప్తున్నారు.
టీమ్ మెంబర్స్ ఉన్నారు.
ఓకే.
ఏ రోజుకి ఆ రోజు మనకు సమాధానం చెబుతాం, మనకి రిప్లై చెబుతాం. మనకి ఏదైనా ఇబ్బంది ఉన్నా, ఫుడ్ పరంగా ఏదైనా ఇబ్బంది ఉంది చేసుకోలేకపోయినా దానికి సంబంధించి చెబుతూ ఉన్నారు.
ఓకే. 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 ఇప్పుడు మనము వాళ్ళకి ఫోన్ చేయొచ్చా? అంటే వాళ్ళు చేస్తేనే ఎత్తడము అలా ఉండిద్దా ఫోను?
లేదు మేడం, మనం చేయొచ్చు. ఏ టైం చేసినా, ఎనీ టైం చేసినా వాళ్ళు రిప్లై ఇస్తారు, మనకు సమాధానం చెబుతారు, మనకి ఇస్తారు.
ఓకే. రిప్లై ఇస్తారు. ఓకే. అట్లా అనుకున్నప్పుడు అట్లయితే ఎవరైనా మీరు weightloss కనుక తగ్గాలి అనుకోని హెల్త్ ఇష్యూస్ని కూడా మీరు సాల్వ్ చేసుకోవాలి అనుకుంటే మీరు కాంటాక్ట్ అవ్వండి రాకో హెల్త్ని. వాళ్ళ వెబ్సైట్, ఫోన్ నెంబర్ అన్నీ కూడా ఇక్కడ డిస్ప్లే చేస్తామండి. ఓకేనా? Thank you.
Okay.